జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి ఈ రోజుకి ఆరు నెలలు గడిచింది. జూన్ పన్నెండవ తారీఖున ముఖ్యమంత్రిగా గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం, ఆనాటి నుండే ఈ రాష్ట్రానికి దశ తిరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి ఈ కూటమి ఆరు నెలల పరిపాలన బేరీజు వేసుకున్నట్లయితే హస్తి మసికాంతరం అంత తేడా ఉంది. హస్తి మసికాంతరం అంటే ఏనుగు. కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఏనుగు లాంటిదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలన దోమ లాంటిది. ఆ రకంగా మనం ఆలోచన చేయాలని తెలియజేస్తున్నా నేను. ఇప్పుడే మా వాళ్ళందరూ కూడా ఈ ఆరు నెలల ఎన్డీఏ పరిపాలనలో ఇరవై టాప్ విజయాలు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిత్వంలో కూటమి ప్రభుత్వం సాధించిన ఇరవై టాప్ విజయాలు ఒక నోట్ చేయటం జరిగింది. అవి ఒక్కసారి మీ అందరికీ చదివి వినిపిస్తాను. రాష్ట్ర ప్రజలు కూడా మీరే న్యాయ నిర్ణేతలు. ఆ ప్రభుత్వం బాగుందా? జగన్మోహన్ రెడ్డి గారి మోసపు పరిపాలన బాగుందా? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న గత ఆరు నెలలుగా నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వ వ్యవహార శైలి బాగుందా? మీరే బేరీజు వేయాలి, మీరే న్యాయ నిర్ణేతలని నేను తెలియజేస్తున్నా. నంబర్ వన్, చంద్రబాబు ప్రభుత్వం పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఒక్కొక్క పెన్షన్దారికి ఫస్ట్ తారీఖున ఇళ్ల వద్ద ఇవ్వటం జరుగుతుంది. నేను అడుగుతున్నా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రతిపక్ష నాయకుల్ని, మీ ప్రభుత్వంలో నవరత్నాలని చెప్పి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే మీరు పెంచారు మొదటి సంవత్సరం. నిజం కాదా? చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలకు నాలుగు వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేల రూపాయలు ఫస్ట్ తారీఖున వాళ్ళ ఇళ్ల దగ్గర ఇస్తున్నారు. ఆరు నెలల నుంచి అదే జరుగుతూ ఉంది, ఇదే కొనసాగుతుంది ఐదు సంవత్సరాలు. నెలకి సారీ సంవత్సరానికి ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయల చొప్పున ఐదేళ్లలో లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఈ రోజున ఈ పెన్షన్దారులకు ఇవ్వటానికి సిద్ధపడిన పేదల పక్షపాత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. రెండవది, నూట తొంభై ఎనిమిది అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించి క్షుద్బాధతో ఆకలి మంటలతో అలమటిస్తున్న పేదవాడికి ఐదు రూపాయలకే కడుపు నిండా అన్నం పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఐదేళ్లలో అన్న క్యాంటీన్లు ఏమైనాయి? పేదవాడికి పట్టెడు అన్నం పెట్టారా మీరు?
ఎందుకు ఈ మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు నూట తొంభై ఎనిమిది అన్న క్యాంటీన్లు పెట్టి క్షుద్బాధ తీర్చారు. గమనించి మీరే న్యాయ నిర్ణయం చేయాలని చెప్పి.